ఇంకా ఇవాళ ఇంకోటి అదిరిపోయే ముచ్చట చెప్పనీకి వచ్చిన గదేంది అనుకుంటారా, మళ్ళా bajjila papa ఫోన్లోకి వచ్చిందండి. అయితే ఇది 2 ఏళ్ల కిందట ముచ్చట. అయితే మన హైదరాబాద్ రాడిసన్ పబ్ లా పోలీసులు డ్రగ్స్ కేసు విషయంలో దాడులు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇంకా అప్పట్లో లిస్సీ అనే మోడల్, ఆమె ఫ్రెండ్ కుషిత ఇద్దరు ఈ కేసులో దొరికిపోయారు పోలీసులకి. ఇంకా మీడియా ముందుకు వచ్చేసరికి ఈ పిల్ల తెలివిగా మాట మార్చి పబ్ లో డ్రగ్స్ ఉన్నాయి సంగతి నాకు తెలియదుగా, నేను మాత్రం బజ్జీలు తిన్నికనే వచ్చినా అని ఈ స్టేట్మెంట్ పాస్ చేసింది. ఇంకా ఈ స్టేట్మెంట్ అప్పట్లో మస్తు వైరల్ అయింది. ఇంకా ఎవడైనా అసలు పబ్ పోయి బజ్జీలు తింటారా, అసలు ఎవరి చెవులో పూలు పెట్టుకుందాం అనుకుంటారా అండి అని మస్తు జనాలు అనుకున్నారు అనమాట. అయితే ఇంకా మళ్ళీ ఇదే సిచ్యువేషన్ 2 ఏళ్ల తర్వాత రిపీట్ అయింది. వీళ్ళ జాతకం ఎట్లుందో ఏమో గాని మళ్ళీ వీళ్ళిద్దరే ఇదే కేసులో దొరికిపోయారంట. మళ్ళీ ఇంకో విచిత్రం ఏందనుకుంటుర్రు, ఈ పబ్బులోనే ఆ ఇద్దరు దొరికిపోయారంట. ఈ పబ్బుకి వీళ్ళకి ఏదో అనుబంధం ఉన్నట్టుంది. ఇంకా అసలు ముచ్చటకొస్తే ఎక్కడ చూసినా కొకైన్లు. ఇంకా పోలీసులు పక్కా ఇన్ఫర్మేషన్ తోని ఒక్కరిని కూడా ఇడిచిపెట్టకుండా అరెస్ట్ చేసిరంట. 10 మందికి పైన కేసు పెట్టిరంట. వాళ్ళల్లో మన కుషిత పాప కూడా ఉందంట. అదే అండి bajjila papa కూడా ఉందంట. ఇంకా ఎంత పక్కకు పెడితే ఈ కేసు ఎఫ్ఐఆర్ రాస్తున్నప్పుడు ప్రొడ్యూసర్ అయిన కేదార్ అనే పేరు కూడా బయటపడ్డదంట. ఈ నెవరా అనేది ఆలోచిస్తే ఆనంద్ దేవరకొండ తీసిన గమ్ గమ్ సైన్మాకి ప్రొడ్యూసర్ అనంట. ఇదేందో పెద్ద వ్యవహారం లెక్కనే ఉంది, నాకైతే అదే అనిపించింది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈ రాడిసన్ పబ్ లా ఈ డ్రగ్స్ ఇవన్నీ సప్లై చేసేది అబ్బాస్ అలీ అనంట. అసలు ఎవరేడు ఈ డ్రగ్స్ ఇవన్నీ వీడికి ఎవరు సప్లై చేస్తున్నాడు అనే దాని మీద పోలీసులు మస్తు సోచాయిస్తున్నారంట. ఇంకా ఈ రాను రాను ఇట్లాంటి ముచ్చట్లు ఎన్ని వినాల్సి వస్తుందో ఏం సంగతో. అవును, దీని మీద మీ ఆలోచన ఏంటి? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అట్లనే గంట ఉంటుంది, అది కూడా నొక్కురి. మళ్ళీ వస్తా.